My name is K Yogini. నాకు థౌజండ్కి నైన్ నైంటీ వచ్చాయి. నేను ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా. అందులో స్పెషలైజేషన్ రోబోటిక్స్ చేయాలనుకుంటున్నా. దానికి విద్యా వికాస్ ఎంతో సపోర్ట్ చేసింది నాకు. Thank you Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటిది ఏంటంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి అక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేటువంటి స్థితి ఉండేది. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో పది సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to Smart T V news. Jangareddygudem ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో చింతలపూడి టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ పాల్గొన్నారు. ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు డూండి రాకేష్, జంగారెడ్డిగూడెం పట్టణ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైశ్య కార్పొరేషన్ కులగణన, జంగారెడ్డిగూడెం పట్టణ అభివృద్ధిపై చర్చించారు. అనంతరం సొంగ రోషన్ తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల సమయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఎమోషనల్ సీన్స్, డ్రామాలు క్రియేట్ చేస్తున్నారని చింతలపూడి టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ అన్నారు. వర్షన్ వన్ డాట్ కోడికత్తి డ్రామా, వర్షన్ త్రీ డాట్ రాయిదాడి అంటూ ఎద్దేవా చేశారు. అతడు సినిమా సీన్ను తలపించేలా రాయిదాడి ఉందంటూ రోషన్ మాట్లాడారు. రాయిదాడి అంతా అబద్ధం అంటూ కొట్టిపడేశారు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ముఖ్యంగా మనం చూసాం, మనం గతంలో జగన్మోహన్ రెడ్డి మరి అధికారం రావడానికి ఎన్నో ఎమోషనల్ సీన్స్ పండించడం కానివ్వండి, ఎమోషనల్ సెంటిమెంట్స్ని క్రియేట్ చేయడం కానివ్వండి, స్క్రిప్టెడ్ డ్రామాలు చేయడం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చని మళ్ళీ ఒకసారి నిరూ నిరూపించబడింది. గతంలో చూస్తే మనము వర్షన్ వన్ డాట్ ఓ కోడికత్తి డ్రామా, మరి రాజకీయాల్లో సానుభూతి రావాలని చెప్పి మరి వాళ్ళు ప్లాన్ చేసిన విధంగా కోడికత్తితోటి చిన్న ఒక గాయం చేపించి మరి దాన్ని ఒక పెద్ద ఇదిగా క్రియేట్ చేసి సానుభూతి తెచ్చుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మొన్న చెప్పు దాడి అని చెప్పి బస్సులో ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిపై విసిరడం జరిగింది.
ఈ రోజున మళ్ళీ వర్షన్ త్రీ డాట్ ఓ చూస్తే గులకరాయి దాడి ఎంత హాస్యాస్పదం అంటే మనం చూసాం. నారా చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే లోకేష్ గారు యువగళంకి వచ్చినప్పుడు కానివ్వండి, సెక్యూరిటీ ఎంత టైట్గా ఉంటుందో మనందరం కూడా చూసాం. కనీసం దగ్గర కూడా వెళ్ళాలంటే ఆ సెక్యూరిటీ కానివ్వండి, ఆ రోప్ టీమ్ కానివ్వండి, వాళ్ళు అక్కడున్న ఇంటెలిజెన్స్ కానివ్వండి, మనల్ని ఎటువంటి వారికి దగ్గరలోకి వెళ్లకుండా వాళ్ళ భద్రత విషయంలో ఎంత మరి కేర్ఫుల్గా ఉంటారనేది మనందరం చూసాం మనం. అలాంటిది ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎవరో ర్యాండమ్గా చెప్పులు ఇసిరేయడము, రాళ్ళు ఇసిరేయడం అనేది ఇది డెఫినెట్గా ఇది ఒక స్క్రిప్టెడ్ ప్రకారమే వెళ్తూ ఉంది తప్పించి దీంట్లో ఎటువంటి నిజం లేదు. ఒక భారీ జనం మధ్యలో నుంచి రాయి ఇసిరేయడం అంటే అది చూడండి ఎగ్జాక్ట్గా అతడు సినిమాలో, మన సినిమా అంటాం కానీ అతడు సినిమాలో మహేష్ బాబు అక్కడ ఒక వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని చెప్పి చావకుండా మరి ఒక పాయింట్లో షూట్ చేయని చెప్పి ఒక ప్రొఫెషనల్ షూటర్ని తీసుకొచ్చి తన్ని ఆ సీన్ అయితే ఎలా ఉందో సేమ్ అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మరి దాన్ని రిప్లికేట్ చేయడం జరిగింది నిన్న గులకరాయి దాడి విషయంలో. ఆ దాడి అనంతరం మరి బస్సులో కూర్చొని లైట్లు వేసుకొని ఆ గ్లాస్ని కూడా జనాలకి బయట కనిపించే విధంగా ఓపెన్గా మరి ట్రాన్స్పరెంట్గా ఉంచి ఆ బ్యాండేడ్ వేసేదాన్ని కూడా పెద్ద ఇదిగా చూపించడం జరిగింది నిన్న టీవీస్లో. మరి ఒక ముఖ్యమంత్రికి ఆ మాత్రం కనీసం భద్రత ఇవ్వలేని డీజీపీ కానివ్వండి, ఇంటెలిజెన్స్ కానివ్వండి, మరి వారు దీనికి బాధ్యత వహించరా? ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు మరి ఒక కామన్ మ్యాన్కి, రోడ్డు మీద వెళ్తున్న మహిళకు కానివ్వండి, లేకపోతే కుర్రాళ్ళకి కానివ్వండి, అలాగే ఎవరికైనా కానివ్వండి, ఎటువంటి భద్రత ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని ఒక గాంజాయి హబ్గా, ఒక డ్రగ్స్ హబ్గా తయారు చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. మరి ఎంతోమంది దీనికి బానిసలు అవుతున్నారు. రేపొద్దున మరి రోడ్డు మీద తిరిగే వాళ్ళకి కానివ్వండి, ఎలాంటి భద్రత ఉంటుందనేది అందరూ కూడా అడుగుతున్న ప్రశ్న. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అన్ని దారులు కూడా మూసుకుపోయినాయి. తనేంటంటే మరొకసారి ఎమోషనల్ సెంటిమెంట్ని, సినారియోని పండించి మళ్ళీ ఒక ప్రొఫెషనల్ ఎవరైతే ఉన్నారో ఆ రాయి విషయంలో అది కరెక్ట్గా అది కన్ను పైన తగలడం ఇదంతా కూడా స్క్రిప్టెడ్ అని అని క్లియర్గా అర్థమవుతా ఉంది. అది కూడా పెద్ద డీప్ కట్ ఏం కాదు అది. దాన్ని ఏంటంటే చాలా ప్లాన్డ్గా ఒక మినిమల్ కట్ తోటి చేసి స్వెల్లింగ్ వచ్చే విధంగా చేసి మరి బస్సులో ఉంచి ఆ ట్రీట్మెంట్ కూడా ఆ విజువల్స్ కనబడేలాగా ట్రాన్స్పరెంట్ గ్లాస్లో ఉంచి లైట్ వేసి చూపించడం ఎంత హాస్యాస్పదం అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆస్కార్ మించిన యాక్టింగ్ చేయడంలో తను ఖచ్చితంగా ఆ నటనను ప్రదర్శించారు, పండించారు కూడా.
మరి ప్రజలు తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు. ఇది కూడా కోడికత్తి డ్రామా అనే, మొన్న చెప్పు విసిరే డ్రామా అయింది, ఈరోజు గులకరాయి డ్రామా అయింది.